Pochampally చేనేత కార్మిక చీరల ఉత్పత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో the Pochampally cooperative urban bank ఎన్నికల్లో ఘన విజయం సాధించి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా చైర్మన్ గా ఎన్నుకోబడిన తడక రమేష్, వైస్ చైర్మన్ భారత రాజేంద్ర ప్రసాద్, డైరెక్టర్లుగా ఎన్నిక కాబడ్డ హేలే హరిశంకర్, సూర్యపల్లి రమేష్, కర్నాటి బాలసుబ్రహ్మణ్యం, రాపోలు వేణు, కొండమడుగు ఎల్లస్వామి, మహిళా డైరెక్టర్లు గుండు కావ్య, కర్నాటి భార్గవిలను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తడక వెంకటేష్ పాల్గొని చైర్మన్ తడక రమేష్ కి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా తడక రమేష్ మాట్లాడుతూ భవిష్యత్తులో బ్యాంకు సేవలను సామాన్యులందరికీ చేరవేస్తానని, బ్యాంకు అభివృద్ధిలో తనదైన ముద్ర వేస్తానని అన్నారు. నాపైన నమ్మకంతో నన్ను గెలిపించిన, అలాగే నా గెలుపుకు సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంఘ వ్యవస్థాపక అధ్యక్షులు అంక మురళి, అధ్యక్షులు రాపోలు శ్రీనివాస్, ఉపాధ్యక్షులు పాలాది యాదగిరి, ప్రధాన కార్యదర్శి ఏలే పాండు, సహాయ కార్యదర్శి ఆడెపు ఆంజనేయులు, కోశాధికారి కుడికాల బలరాం, గౌరవ సలహాదారులు భోగ రమేష్, 11వ వార్డ్ కౌన్సిలర్ కుడికాల అఖిల, మాజీ అధ్యక్షులు రుద్ర శ్రీశైలం, మాజీ ఉపాధ్యక్షులు వనం బుచ్చిదాసు, మాజీ ప్రధాన కార్యదర్శి కడవేరు శేఖర్, సంఘం డైరెక్టర్లు చింతకింది దామోదర్, సకినాల నాగయ్య, మేకల రామకృష్ణ, నక్కా రామచంద్రం, రేగోటి శ్రీను, కడవేరు రామేశ్వర్, కుడికాల భాస్కర్, అంకం సాయి, భోగ నరసింహ, పెంట నవీన్ తదితరులు పాల్గొన్నారు.